Welcome to Focus Anantha News. Social media గ్రూపుల్లో జిల్లా అధికారులందరూ భాగస్వాములు కావాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు.
శుక్రవారం అనంతపురం రూరల్ మండలంలోని కందుకూరు, సోమలదొడ్డి గ్రామాల పరిధిలోని ఈ క్రాప్ బుకింగ్ సూపర్ చెక్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ముందుగా అనంతపురం రూరల్ మండలంలోని కందుకూరు గ్రామ పరిధిలో ఉన్న రైతు వై మురళీకృష్ణకు చెందిన సర్వే నెంబర్ మూడు వందల నాలుగు బై రెండు ఏలో రెండెకరాల పొలంలో మొక్కజొన్న పంట సాగు చేయగా ఈ క్రాప్ బుకింగ్లో జిల్లా కలెక్టర్ సూపర్ చెక్ నిర్వహించారు. అనంతరం సోములదొడ్డి గ్రామ పరిధిలోని రైతు మాడూరు రఘురాములకు చెందిన ఒక ఎకరా పొలంలో వరి పంట సాగు చేయగా జిల్లా కలెక్టర్ సూపర్ చెక్ నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వే నెంబర్లు, పంటల సాగు విస్తీర్ణం తదితర వివరాలను జిల్లా కలెక్టర్ రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రబీ సీజన్కు సంబంధించి ఈ క్రాప్ బుకింగ్లో పంట నమోదు పక్కాగా నిర్వహించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే వ్యవసాయ, రెవెన్యూ అధికారులకు కేటాయించిన ఈ పంట నమోదు అయిన సర్వే నెంబర్స్ అన్నిటినీ సూపర్ చెక్లో భాగంగా సకాలంలో పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఉమామహేశ్వరమ్మ, ఏడీఏ రవికుమార్, తహసీల్దార్ హరికుమార్, ఏవో బాలనాయక్, వ్యవసాయ అధికారి శశికళ, ఏఈఓ మురళీకృష్ణ, ఆర్ఐ సందీప్, పీఆర్ఓలు, వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.